హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే చాలా సింపుల్ అండ్ వంకాయ అంటే ఎంతోమందికి ఫేవరెట్ ఉంటుంది కదా. సో వంకాయలో కొన్ని కూరగాయలు ఏంటంటే పచ్చికారంతో చేస్తేనే చాలా బాగుంటాయి. అందులో వంకాయ ఒకటి. వంకాయ కానీ గోకరకాయ కానీ ఎండు కారం కంటే పచ్చికారం ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ పావు కేజీ వరకు వంకాయలను తీసుకున్నాను. అవి పెద్దగానే కట్ చేశాను. దానికి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పక్కన పెట్టాను. దాని తర్వాత కడాయి పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. జీలకర్ర, కొద్దిగా ఆవాలు అండ్ ముందు కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు కూడా దీంట్లో వేసేస్తున్నాను. వంకాయలు ఏంటంటే మీరు చూసినట్టయితే కొంచెం పెద్దగా ఇలా పొడవుగా కట్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రైకి. చిన్నగా కంటే మనకి ఎలాగో తొందరగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర ఆవాలు ఫ్రై అయిన తర్వాత నేను ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నాను. ఒక మీడియం సైజ్ అయితే సరిపోద్ది, చిన్నగా కట్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇదివరకే నా ఛానల్లో వంకాయ ఫ్రై నేను అప్లోడ్ చేశాను. అప్పుడు ఒక మంచి వ్యూస్ వచ్చాయి నాకు. కానీ కొన్ని రీజన్స్ వల్ల అది డిలీట్ చేయాల్సి వచ్చింది. సో అందుకే అప్పట్లాగే ఇప్పుడు కూడా మంచి లైక్స్ అండ్ వ్యూస్ రావాలని నేను మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా ట్రై ట్రై చేయండి ఈ రెసిపీని. ఇక్కడ నేనైతే చిటికెడు పసుపు కూడా యాడ్ చేశాను. నేను పసుపు కొద్దిగా ఎక్కువైనా యాడ్ చేశాను, ఎందుకంటే ఒక మంచి కలర్ కోసం. మనం ఇది పచ్చికారంతో చేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ కోసం పసుపు కొద్దిగా ఎక్కువ యాడ్ చేశాను. దాని తర్వాత కట్ చేసి పెట్టిన వంకాయల్ని కూడా ఇక్కడే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు, గ్రేవీ ఏది యూస్ చేయట్లేను, ఎందుకంటే ఇది కంప్లీట్గా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్. ఎప్పుడైనా మనకి హడావిడిలో ఉన్నప్పుడు ఇలా వంకాయ ఫ్రై చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది. నాకైతే వంకాయ అంటే గుత్తి వంకాయ లేకపోతే ఇలా ఫ్రై అంటేనే చాలా ఇష్టం. ఇది చపాతీకైనా అన్నంకైనా చాలా బాగుంటుంది. ఇదేంటంటే నేను పచ్చిమిర్చి మీకు కావాలి అని అంటే మిక్సీ చేసుకోవచ్చు, లేకపోతే మనం నార్మల్గా రోల్లో కచ్చా పచ్చాగా దంచుకోవచ్చు. అండ్ ఇక్కడ వంకాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలి, ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఫ్రై అవ్వాలి. సాల్ట్ కూడా మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని ముందే వేసేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసాను. దాని తర్వాత ఇంకా నేను మూత పెట్టేసి ఇవి మగ్గనిచ్చాను అనమాట. సో ఈ రెసిపీ నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అండ్ చాలా సింపుల్ రెసిపీ కాబట్టి ఇది రసంకైనా రసంకైతే పచ్చి పులుసుకైతే చాలా బాగుంటుంది ఇది కాంబినేషన్. సో ఇక్కడ నేను ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసాను నేను. ఇంకా ఈ దాని తర్వాత మిక్సీలో ఒక నాలుగు బాగా కారం ఉన్న పచ్చిమిర్చి వేసాను. అండ్ దానికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. చూసారు కదా, వంకాయలు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ముందు చేసి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ కూడా దీంట్లో వేసేసి ఒక మూడు నిమిషాలు ఉంచితే సరిపోద్దండి. చాలా అంటే చాలా టేస్టీ అయిన వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేసి నాకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. నా కుకింగ్ వీడియోస్ అన్నీ సపరేట్ ప్లేలిస్ట్ అనేది ఉంది. సో మీకు ఏదైనా ఇన్స్టెంట్ అండ్ హెల్దీ రెసిపీస్ కావాలంటే మీరు ఆ ప్లేలిస్ట్కి వెళ్ళి చెక్ చేయొచ్చు. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చేయండి. Thank you so much for watching. So please follow for more videos. Bye bye.